సో ఎప్పుడన్నా నీ పేరు విన్నారా? గోవింద్ లామా. నేను కరోనా టైంలో విన్నా. ఇప్పుడు రకరకాల వ్యక్తుల కథలు మనం చెప్తున్నాం కదా, ఒకరిని చూసి అట్లా మనం వేరే వాళ్ళు ఉండాలని కాదు, ఒక్కొక్కరికి ఒక యూనిక్ వే ఆఫ్ లివింగ్ ఉంది అంతే. అతనిలాగా మనం జీవించలేం, నాలాగా అతను జీవించలేడు. కాకపోతే ఒక యూనిక్నెస్ ఉన్న వాటిని నేను జస్ట్ ప్రజెంట్ చేస్తున్నా మన మిత్రులకి యూట్యూబ్ ద్వారా కావచ్చు, లేకపోతే మీడియం ద్వారా కావచ్చు. సో గోవింద్ లామా అనే ఒక వ్యక్తి ఆటోబయోగ్రఫీ లేదా ఒక డాక్యుమెంటరీ ఇంటర్నెట్లో ఉంది, యూట్యూబ్లో ఉంది ఫ్రీగా. The mountain యోగి అని కొట్టాలి, ఎక్సలెంట్ ఉంటుంది. సో ఒక మామూలు సాదాసీదా మనిషి వచ్చిన చెడ్డు వేసుకొని, వచ్చింది కింద రగ్గు కప్పుకొని ఎక్కడో హిమాలయాల్లో ఉంటాడు చాలా కాలం ఏకాంతంగా. ఎవరికి ఉండదు ఏకాంతంగా ఉండాలని. సో ఆ డాక్యుమెంటరీలో చూపిస్తారు, అతను ఒక చిన్న గదిలో ఉంటాడు. అతను అడుగుతారనమాట, ఇంత పైన మనుషులు లేకుండా అంటే ఆ థాటే రాదు. థాట్ ఉంటేనే కదా ఫ్రెండ్ అయినా సినిమా అయినా, నీకు లైఫ్లో బోర్ వస్తేనే కదా ఇవన్నీ. ఇప్పుడు నా అనుభవం కూడా తెలుస్తుంది అంటే నీకు ఆ థాట్ రాదు, ఫ్రెండ్ని కలవాలి, కాస్త డ్రైవ్కి వెళ్ళాలి, అసలు ఆ థాట్ రాదు. సరే మనం అంటే హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ఓకే, పక్కకి వెళ్తే ఎవరో మనుషులు కనిపిస్తే అక్కడ ఏముండవు, కొండలు గుట్టలు, తెల్లగా ఇట్లా మంచు, బ్యూటిఫుల్ వెదర్. తర్వాత మన నేలకి కొన్ని వేల ఫీట్ల ఎత్తులో ఎక్కడో. సో అతన్ని ఆ ఇంటర్వ్యూలో అడుగుతారు అనమాట, అంటే రోజంతా ఏం చేస్తారంటే ఏం తింటారు అంటే ఇక్కడ చాలా లగ్జరీస్ ఉన్నాయి, అంటే ఈ డబ్బాల్లో కొంచెం బియ్యం ఉంది, కొంచెం ఉప్పు ఉంది, తర్వాత ఒక చిన్న మిరపకాయ ఉంది, ఎండు మిరపకాయ. ఈ ఎండు మిరపకాయ వన్ మంత్ తింటారు. ఇప్పుడు భోజనం మొత్తం అంటే ఇంత గంజి కాసుకుంటారు, ఆ గంజి కాసుకొని ఇంత గ్లాస్ గంజి తాగుతారు. ఆ ఎండు మిరపకాయ ఒక కొన ఇలా కొరుకుతుంది, నోరు కారం అయిపోయింది, మళ్ళీ ఎండు మిరపకాయ దాచిపెట్టుకుంటారు. సో లగ్జరీ అనే దానికి పరాకాష్ట. నువ్వు ఆ లైఫ్ చూస్తే అసలు మనం తిన్న తర్వాత పడేస్తాం, ఆ పడేసేంత ఆహారంతో అతను నెల రోజులు బతికేస్తాడు. రెండోది, సరే ఏం తింటాడు ఏం చేయడు అది పక్కన పెడితే, సింప్లిఫైయింగ్ లైఫ్ అనేది తన మాటలో నాకు కనిపించింది. అతని ఫిలాసఫీ ఏముంది అంటే, సో జీవితాన్ని సరళతరం చేసుకోండి, వేరే వాళ్ళని ద్వేషించకండి, వేరే వాళ్ళ గురించి ఆలోచించకండి, ఏది నీ పనో అది హండ్రెడ్ పర్సెంట్ చేయి, సక్సెస్కి ఫెయిల్యూర్కి బియాండ్, ఇది అందరూ చెప్తారు. కానీ ఒక్కొక్కరు చెప్పినప్పుడు ఒక్కొక్క రకమైన, కొందరు పద్యాల రూపంలో, కొందరు మంచి భాషతో, కొందరు మంచి గెటప్తో, కొందరు మంచి వేదిక మీద అట్లా అట్లా చెప్పినప్పుడు కొన్ని కొన్ని వ్యాఖ్యలకి ఆదరణ దొరుకుతుంది కొందరు చెప్పినప్పుడు, కొందరు చెప్తే దొరకదు. అసలు ఈ గోవింద్ లామా స్టోరీ ఏంటంటే డీటెయిల్స్లోకి వెళ్ళను, ఏమన్నా కావాలంటే ఇంటర్నెట్లో వికీపీడియా కొడితే వస్తుంది.
సో చిన్నప్పటి నుంచి జీవితాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలని ఒక ఆలోచన ఉన్నది. కానీ అది ఎప్పుడు పోస్ట్ పోన్ అయితే వస్తుంది. చదువుకున్న తర్వాత, ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత, ఒక పిల్లాడు పుట్టిన తర్వాత ఇట్లా. సో వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంట్, అప్పటికి లోపల సంఘర్షణ నడుస్తున్నది. అంటే ఇప్పుడు ఏదో పని చేస్తున్నాడు, కొంత డబ్బు వస్తుంది, బాగుంది, ఫైన్. ఇంకొక యాభై ఏళ్ళైనా లైఫ్ ఇట్లే ఉండబోతుంది అసలు. ఇది తెలుస్తుంది లోపట. అంటే నేను నా ఏజ్ పెరుగుతుంది, నా జుట్టు తెల్లగా అయిపోతుంది, నా బొక్కలు అరిగిపోతాయి, కానీ నా యొక్క మనస్సులో ఎలాంటి వికాసం ఉండదు. నేను సేమ్ రిపీట్ లైఫ్ని లీడ్ చేస్తున్నా. ఒకసారి కళ్ళు మూసుకొని ప్రపంచాన్ని చూడండి. Ninety percent of the people just repeat the same daily routine. ఎప్పుడు చావు వస్తుందా అని ఎదురు చూస్తుంటారు అంతే. అదర్వైజ్ ఒక ఒక ఉద్యోగి ఏం చేస్తాడు? అదే చేస్తూ ఉంటాడు, అదే చేస్తూ ఉంటాడు. రెండోది, అదే చేయడం తప్పని అనట్లే, అది ఇంట్రెస్ట్ ఉండి చేస్తలేడు, అవసరం కోసం చేస్తున్నాడు, అది ప్రాబ్లం. సో ఈ గోవింద్ లామా ఇంటి బయట కూర్చున్నాడంట, భార్య డెలివరీ అయింది, లోపట పిల్లవాడు పుట్టాడు అని ఎవరో చెప్పారు. అప్పుడు ఇట్లా లేచి పోవడానికి పోయి కూర్చున్నాడంట. ఇప్పుడు నేను కనుక నా వైఫ్ని పిల్లవాడిని చూశాను అనుకో, నేను మళ్ళీ తిరిగి పోలేను. ఇది తప్ప కరెక్టా, సమాజం ఏమనుకుంటుంది అనేది కాదు, అసలు నా హృదయం నాకేం చెప్తుంది. ఇంకొకటి, ఎవరున్నా లేకున్నా ఈ భూమిలో అందరూ బతుకు బతుకుతారు. హఠాత్తుగా ఒక వ్యక్తి యాక్సిడెంట్లో మరణించాడు, ఫ్యామిలీ ఏమైనా చచ్చిపోతుందా? నిజానికి వాళ్ళు లేకపోతే ఇంకా బాగుంటుంది. చాలా మంది చెప్పడం ఏమన్నా, మా నాయన పోయిన తర్వాత లైఫ్ అంతా చాలా బాగుంది అట్లా అట్లా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒకటి వల్ల డిస్టర్బెన్స్ కూడా ఉండొచ్చు, వాడు ఉన్నంత మాత్రాన బెనిఫిట్ ఏమి ఉండదు. సో గోవింద్ లామా నిర్ణయించుకొని, అసలు బేసిక్గా లామా కాదు అతను, కామన్ మ్యానే, అతను లామా అయ్యాడు. లామా అంటే మత గురువు అని. అక్కడి నుంచి జస్ట్ నడుచుకుంటూ అట్లా హిమాలయస్కి వెళ్ళిపోయాడు అంతే. కపుల్ ఆఫ్ ఇయర్స్ తిరిగి రాలేదు అసలు. అయితే అతన్ని కలవడానికి కొందరు జర్నీ చేసి అతని జీవన విధానం, అతను చెప్పే మాటలు అర్థం చేసుకుని అతను అట్లాగే వదిలేశారు. కొంతకాలం తర్వాత ఊర్లో చాలా మంచిగా ప్రచారం జరిగింది. సో గోవింద్ లామా నడుచుకుంటూ వస్తుంటే నేను చిన్న వీడియో పెడితే అక్కడే ఉండు, జస్ట్ ఆ వీడియో చూపిద్దాం. ఆ కొన్ని వేల మంది జనాలు అతను అనుసరిస్తారు. అతను ఏమి చెప్పాడు అసలు, అంటే ఏవో గొప్ప గొప్ప ప్రవచనాలు చేయడం అట్లాంటిది ఏమి ఉండదు. అంటే ఒక రియల్ యోగి. నేను నాకున్న కొందరు ఫ్రెండ్స్కి చూపించాను ఈ documentary, everyone like it.
సో ఎవరైనా చూడొచ్చు, చాలా బాగుంటుంది. The mountain యోగి చూపిరా రా, ఇదే the mountain Yogi. So ఇప్పుడు ఇది సో లాస్ట్ ఒక చిన్న బిట్ చూపిస్తుంది, కాపీరైట్ ఇష్యూ వస్తుందో నాకు తెలీదు.
Do like this.
So అతని స్టోరీ అంతా చెప్తున్నారు. ఇతను మౌంటైన్ యోగి అనమాట. జస్ట్ జనాలు టచ్ చేస్తాడు. తర్వాత అతను అట్లా కూర్చుంటాడు. కూర్చొని జనాలంతా ఫుడ్ తీసుకొస్తారు. ఆ ఫుడ్ని తాకిస్తాడు. ఎవరన్నా ఆయిల్ గిల్లు ఇట్లా ఊపిస్తాడు. ఎంతమంది వచ్చారు చూడు అసలు. అతను అట్లా కొండ దిగి వస్తే అట్లా వేల మంది వచ్చేస్తారు. అతను చెప్పే మాటలు చాలా బాగున్నాయి.
That time we marry some uh, local girl from my uh, home uh, village.
married, English నేర్చుకున్నాడు. Yeah,
Then after marriage, marriage, when she she was uh, mm, pregnant, about six six months.
pregnant six months
Yeah. At that time, I thought that this is the right time to go out from my home. Because if I see my child, child in my eyes, my beautiful child, I think
<laughs> with my own eyes, I think I cannot leave my.
So arranged marriage.
So ఇట్లా ఇప్పుడు అతను ఉండే place
because of meditation, uh, we get some compassion in, uh, inside or in our body.
inside.
So I feel I uh, I want to share it with every people. Uh, This is the uh,
Okay,
like in the field also I can practice that.
same thing.
So that
So ఇతన్ని సింపుల్ లివింగ్ అసలు ఏ తర్వాత అతను ఉండే గది ఇది, అతను ఉండే గది అనమాట.
Without Guru.
అతను లగ్జరీ గురించి చెప్తాడు, అది జస్ట్ చూద్దాం ఎక్కడుందో. అగో ఇట్లా సూప్ చేసుకుని తాగుతాడు చక్కగా, తాగి ఒక మిరపకాయ గురించి చెప్తాడు. నాకు ఎంత నచ్చిందంటే ఆ చెప్తున్నప్పుడు నిజంగా ఒక బెంజ్ కారును అట్లా చెప్పడురా.
My all containers were empty. I was using just uh, salt onion, uh, chili, like in small number daily.
అంటే ఇనిషియల్గా మొత్తం ఎంటీ ఉండేది. మధ్య మధ్య పక్క తిప్పు, దాన్ని చూపించకుండా చూపించి మళ్ళీ తిప్పు, మళ్ళీ చూపి, అగో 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 రెడ్ రెడ్ చిల్లీ.
With one foot, I use only this, this part, this part of that chili. But now I am, I, I you can say I am rich. I have many <laughs> containers of spices. Yeah. <laughs>
ఇది అయిపోయింది కదా.
Keeping only rice
ఒక పాట పాడతాడు చూడు.
Channel me lot of compassion.
So ఇతను మొత్తం కా కాంటెక్స్ట్లో ఏముందంటే, ఇట్లాంటి ఒక ప్రదేశంలో మనడు ఒంటరిగా బతుకుతున్నాడు. అసలు నాకు ఆ లొకేషన్ ఎంత నచ్చిందో. సరే మనం పోలేం. ఒక ఒక పాట పాడతాడు, ఆ పాట పెడదాం. హోలీ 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 అని ఒక పాట పాడతాడు. హోలీ హోలీ పాట పెడదాం. సో ఇతను ఒక పాట పాడుతున్నాడు, ఆ పాట చూడు.
Channel
So that
so ఇతను మిలరేపా లైనేజ్ అన్నమాట,
protect myself. This is outside. I possible everything. I feel.
this word is
తత్వ.
you
సో వీలైతే ఈ ఈ చిన్న డాక్యుమెంటరీ చూడండి.
That's fine. My
మనలాంటి మనిషి హాయిగా బతికేస్తున్నాడు భూమి మీద.
everything is possible.
simple understanding. సాటి మనిషి పట్ల దయతో ఉండు, అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు, నీకు నచ్చిన పని మనస్ఫూర్తిగా చెయ్యి. అరే అంతకంటే ఏముంటుంది? అక్కడ అక్కడ ఇక్కడ ఉన్నాడు,
చిన్నగా కనిపిస్తుంది.
ఇక్కడ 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 ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు.
చీమలాగా ఉంది.
అసలు అంతే, ఇంకా చెప్పకూడదు అది. అంటే నీకు ఎంత ధైర్యం.
you have channel every people, every being, every animal, and
Any every every god demon అందరూ అంతే, టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
You know, you get what one life.
So ఆయన చూడ్డానికి దేశ విదేశాల నుంచి వస్తారు. ఇప్పుడు
The future also okay. To create that cloud, then not yourself you not to do something else.
last ఒక చిన్న స్మైల్ ఉంటుంది, అది చూపించి పని చేస్తా.
You have to make, you know, can.
ఎట్లుంది అమ్మ అసలు ఆ ఫ్రేమ్ చూడు అసలు.
మళ్ళీ
एक तरफ तो नाला हो एक तरफ तो ऊपर तो
పంఖడా ఓ పంఖ.
It shows that this is the
ఇప్పుడు లాస్ట్ ఎగ్జాంపుల్ ఒకసారి చూడండి.
in the story in the one child, not the child, not the uh, Bhagavad Gita.
ఇది మనకు తెలిసిన స్టోరీనే. అరే చూపి, నన్ను చూపించకు, అతను నవ్వు చూపి ఎండ్ చేద్దాం. అంత స్వచ్ఛమైన నవ్వు నా జీవితంలో చూడలేదా.
So that's, that's the story of yeah. <laughs> Now you understand. <laughs> Just like that. Yeah.
So దా చూపించట్లే. సో ఈ డాక్యుమెంటరీ చూడండి, the mountain Yogi. Just ఊరికే చూడండి అసలు. అంటే మనం ఎంతసేపు మసాలా ఫుడ్ నచ్చుతుంది మనకి, పండు నచ్చదు. ఇది పండు అంటే ఆల్రెడీ బాగుంది. ఒక ఒక మనలాంటి మనిషి, ఏమీ లేవు తన దగ్గర, కార్లు లేవు, బంగ్లాలు లేవు, కానీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నా కుటుంబం అనుకునేవాడికి ఒక వైఫ్, హస్బెండ్, పిల్లలు ఉంటారు. అసలు అన్నీ వదిలేసుకున్న వాళ్ళకి ఎంతమంది ఉంటున్నారో మనం జస్ట్ ఎంత లిమిటెడ్గా ఆలోచిస్తున్నాం. సో ఆధ్యాత్మిక దృష్టి ఎట్లుంటుందంటే, నీ కుటుంబంతో పాటు ప్రపంచ ప్రాణకోటంతా నీ కుటుంబం అనుకో. అప్పుడు నీకు ఎక్కడున్నా బాగుంటుంది. ఎవడు ఫస్ట్ వచ్చినా ఎంజాయ్ చెయ్యి, ఎవడు మంచి పాట పాడినా మనోడే అనుకో. ఒకసారి ఎవరు అడిగారు నన్ను వైలిన్ క్లాస్ దగ్గర, మీ బ్రదర్స్ ఉన్నారా అంటే, ఉన్నాడు, బాంబేలో ఒక టీవీ ఛానల్ పెట్టుకొని రన్ చేసుకుంటున్నాడు, చాలా బాగా సెటిల్ అయ్యిండు. ఎవరు అతను అంటే అర్ణవ్ గోస్వామి అని చెప్పిన. చెప్పగానే అతను థ్రిల్ అయిపోయి నాతో ఫోటో దిగి నాకు ఛాయ్ తాపించిండు. ఆ తర్వాత ఓషో కూడా మా బాబాయ్ అని చెప్పగానే అర్థమైంది. సో అప్పుడు అతనికి ఏం చెప్పినంటే, ఈ ప్రపంచంలో ఎవరెవరికి ఇంటెలిజెన్స్ ఉందో వాళ్ళంతా నా family members. Stupid people, dumbass గాండ్లు వద్దు నాకు. సో అట్లా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఒక్కొక్క కే విశ్వనాథ్, రమణ మహర్షి, నీమ్ కరోలి, అట్లా చాలా పెద్ద ప్రపంచం ఉంది నాకు. వాళ్ళని మనం కలిస్తేనే మన ఫ్యామిలీ అని కాదు, వాళ్ళని చూస్తే మనకు జీవించాలన్న ఒక ఇచ్చగలగాలి, జీవితం పట్ల క్లారిటీ రావాలి. అట్లా ఇతను కూడా నా ఫ్యామిలీ మెంబరే, మేబీ ఓ తాత అనుకోవచ్చు. అతను చూస్తే యాక్చువల్గా మా బాబాయ్ లాగా ఉన్నాడు ఆయన, మా సుదర్శన్ చిన్న ఆయన ఉంటాడు. ఇతను చూసినప్పుడు నాకు ఆ ఫేస్ కట్ కనిపించింది, ఓ స్వచ్ఛత కనిపించింది. ఏ నా ఎర్ర చెట్టు చూడరా అసలు, ఉత్త ఇట్లా చుట్టుకున్నాడు, చక్క ఎంత హాయిగా ఉన్నాడు అసలు. సో ఒక సెలబ్రిటీ అట్లా ఉండాలంటే వాడు ఎటో ప్యారిస్కో ఎక్కడికో ఎక్కడికో ఎక్కడక్కర్లే, ఉన్న చోట బ్రహ్మాండం ఉండదు అసలు. సో వీళ్ళ జీవితాల్లో నాకు కనిపించింది ఒక్కటి, వన్ వర్డ్ చెప్తా, ఆ తర్వాత ఆలో ప్రయత్న శూన్యత.
అక్కడుంది ఆధ్యాత్మికత అన్నట్టు. ప్రయత్నం చేసినంతకాలం ప్రయత్నం చేసేవాడు ఎప్పుడు బలపడుతూనే ఉంటాడు. ఆ ప్రయత్నం చేసేవాడు చచ్చిపోడు ఎప్పటికీ. అసలు ప్రయత్నమే వద్దు, ఉన్నది అనుభవిస్తూ పో. ఇది పలాయనవాదం కాదు. ప్రయత్నము ఎందుకు చేయాలంటే ప్రయత్నం నుంచి బయటపడడానికి, అతి ప్రయత్నం చేయడానికి కాదు. సాధన సాధనని ముగించడానికి చేయవలసింది, అంతేగాని సాధనను కొనసాగించి twenty years of practice, thirty years of practice అది కాదు, అట్లా ఉండదు అసలు. నేచర్స్లో నేచర్లో ఆ రూల్ లేనే లేదు. <laughs> సరే మరి, బై.